Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. జలుబు దగ్గు ఉండటంతో ఇలా వాయిస్ వస్తుంది. సూర్య నిద్రపోయాడు, మెడిసిన్ పవర్ వల్ల ఎక్కువగా నిద్రలోనే ఉంటున్నాడు అని చెప్పింది హిరణ్య. ఓకే అని చెప్పి సూర్య ఉన్న బెడ్రూమ్ డోర్ లాక్ వేసి కోపంగా హిరణ్య వైపు చూస్తూ ఆమె దగ్గరగా వచ్చి పీక పట్టుకొని, ఎందుకు చేశావు, ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు. అప్పటి వరకు చాలా నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉన్న విక్రమార్క అంత కోపంగా వచ్చి ఆమె పీక పట్టుకోవటంతో షాక్ అయ్యింది. అంతకు మించి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా ఆమెకు అర్థం కాలేదు. ఆ రియాక్ట్ అయ్యే గ్యాప్ కూడా విక్రమార్క హిరణ్యకు ఇవ్వలేదు. పక్కనే ఉన్న పావని కోపంగా విక్రమార్క దగ్గరకు వచ్చి, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? హిరణ్యని చంపేస్తావా ఏంటి, అలా పీక పట్టుకున్నావు అని అతనిని కోపంగా అడిగింది. విక్రమార్క ఉన్న కోపంలో ఏం చేస్తాడో తనకే తెలియదు. కానీ తన ఫేస్ కూడా పక్కకు తిప్పకుండా హిరణ్య కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ చారి అని గట్టిగా పిలిచాడు. అంతే, చారికి ఏం చేయాలో అర్థమైపోయింది. అప్పటి వరకు చాలా ప్రేమగా హిరణ్యని చూస్తూ ఉన్నవాడు పీకెందుకు పట్టుకున్నాడో తెలియని ఒక రకమైన షాక్లో ఉన్న చారి కూడా విక్రమార్క పిలుపుకు తేరుకొని వెంటనే పావనిని తీసుకొని అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. విక్రమార్క ఇంటెన్షన్ ఏంటో అర్థమై, రేయ్ నువ్వు నన్నెందుకురా బయటకు తీసుకొని వస్తున్నావు? అసలు నువ్వు చేయవలసిన పని హిరణ్య నుండి ఆ విక్రమార్కుడిని దూరం చెయ్యటం. అతడు హిరణ్యని చంపేస్తుంటే నువ్వు మధ్యలో వెళ్ళి కాపాడాలి అనుకున్న ఒక అమ్మాయిని చంపకుండా కాపాడాల్సింది పోయి నన్ను అడ్డుకుంటావేంట్రా, నన్ను బయటకు తీసుకొని వస్తావేంటి అని ఆమె అరుస్తున్న అరుపులు మాటలు అన్నీ గాలిలోనే కలిసిపోయాయి. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళిన మరుక్షణం విక్రమార్క ఆ ఇంటి డోర్ క్లోజ్ చేసేసి వెంటనే హిరణ్య దగ్గరగా వచ్చేసి మరొకసారి ఆమె పీక పట్టుకొని, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఎందుకు ఇలా చేశావు? ఇలా చెయ్యమని నీకు ఎవరు చెప్పారు? నా మీద పగ తీర్చుకోవటానికి నీకు ఈ ఛాన్స్ నేను ఇవ్వలేదు, కానీ నువ్వు ఈ ఛాన్స్ ఎందుకు తీసుకున్నావు అని సీరియస్గా అడిగాడు. హిరణ్యకి గొంతు నుంచి మాట రాక కష్టంగా నే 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 నేను నే చేశాను అని కష్టంగా అడిగింది. ఏం చేశావా? ఏం చేశావో నీకు తెలియదా అని పళ్ళు నూరుతూ తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసి అందులో ఆమె రిలీజ్ చేసిన బ్లాగ్ని ఆమె కళ్ళ ముందే కనిపించే విధంగా పెట్టి చూపించాడు. అది చూసిన హిరణ్య భయంతో కళ్ళు పెద్దవి అయ్యాయి. తనకు తెలిసిపోయింది ఇక తన చావు. అలానే ఇది ఇది నేను నేను వెంటనే డి డిలీట్ చేసేసాను అని ఆమె చెప్తుంది. కానీ అప్పటికే చాలామంది నువ్వు రిలీజ్ చేసిన ఈ బ్లాగ్ని చదివేశారు. అంతకు మించి నా ఫోటో కూడా నువ్వు రిలీజ్ చేశావు. నీకు నేను చెప్పకనే చెప్పేశాను, నువ్వు నా గురించి ఏ విషయం బయట పెట్టినా నేను సహిస్తాను, నిన్ను వదిలిపెడతాను అని. కానీ నా ఫోటో బయటకు వచ్చింది అంటే మాత్రం నీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని చెప్పాను. కానీ నువ్వు నా మాట వినకుండా నా గురించి పూర్తి డేటా తెలుసుకొని ఈ బ్లాగ్ రిలీజ్ చేశావు. అసలు నీకు ఈ డేటా అంతా ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు అని కోపం అంతకు మించి అసహనంతో అడిగాడు విక్రమార్క. అది అది అని గొంతులో నుంచి మాట రాక అప్పటికే ఊపిరి అడక కష్టంగా మాట్లాడుతూ దగ్గుతూ ఉంది హిరణ్య. ఆమె ఏదో చెప్పటానికి ట్రై చేస్తుంది. కానీ అతను పీక పట్టుకోవటం వల్లే ఆమె చెప్పలేకపోతుంది అని అర్థం చేసుకున్న విక్రమార్క ఆమెను కోపంగా పక్కనే ఉన్న దివాన్ కాటు మీదకు విసిరేసి ఒక కాలు ఆ దివాన్ కాటు మీదే ఆమె పక్కనే పెట్టి, ఇప్పుడు ఇప్పుడు చెప్పు, నీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది, ఎవరి వల్ల తెలిసింది? అసలు దీని గురించి నేను ఎక్కడా కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేదు, ఏ చిన్న క్లూ కూడా వదలలేదు, నీకు కూడా నేను అస్సలు చెప్పలేదు. కానీ నీకు ఎలా తెలిసింది? సీక్రెట్గా ఉంచవలసిన విషయం నువ్వెందుకు పబ్లిక్లో రిలీజ్ చేశావు? నా మీద పగ తీర్చుకోవాలి అనుకుంటే ఏ విధంగా అయినా తీర్చుకో అని చెప్పాను. కానీ నువ్వు ఇలాంటి పని చేస్తావు అని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని ఉగ్ర నరసింహుడిలా మారిపోయి హిరణ్య ఫేస్ దగ్గరగా వచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ అడిగాడు. ఇప్పుడు విక్రమార్కని అలా చూస్తుంటే తనని ఫస్ట్ టైం పెళ్లిలో నుంచి తీసుకొని వెళ్ళి తన జీవితాన్ని నాశనం చేసినప్పుడు ఏ విధంగా అయితే కోపంగా ఉన్నాడో అదే విధంగా విక్రమార్క కనిపిస్తున్నాడు. మనిషిలా ఏ విధంగానూ కనిపించటం లేదు, ఒక నరరూప రాక్షసుడిలా కనిపిస్తున్నాడు. తన కళ్ళ ముందు ఒక రాక్షసుడే ఉన్నట్లుగా భయపడిపోతుంది. ఆ వారం రోజులు తను నరకం అనుభవించింది విక్రమార్క దగ్గర. ఇప్పుడు కూడా విక్రమార్కని చూస్తుంటే భయం మనసులో నుంచి తన్నుకు వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా అతన్ని చూస్తుంటే అదే భయం తనలో కలుగుతుంది. అందుకే ఆమె నోట మాట రాక బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూసింది. సింహం పంజాకి చిక్కిన ఎలక పిల్లలా అయిపోయింది హిరణ్య పరిస్థితి.
అప్పటికే అతను పీక పట్టుకొని తనని వదిలిపెట్టడంతో ఊపిరి ఆడక దగ్గుతూ కష్టంగా కళ్ళ వెంట కన్నీరు కారిపోతూ ఉంటే అతని వైపు చూస్తుంది. చెప్తావా లేదా, చెప్తావా లేదా, అసలు ఈ బ్లాగ్ ఎందుకు రిలీజ్ చేశావు? నేను వద్దు అని చెప్పినా కూడా నా మాట నువ్వు వినలేదు. అంటే నేను నిన్ను ఏమీ చెయ్యలేను అనా, లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను కాబట్టి నువ్వు ఏమి చేసినా కూడా నేను చూస్తూ సైలెంట్గా చేతకాని వాడిలా ఉంటాను అని నువ్వేమైనా ఫీల్ అయ్యావా? నా వాళ్ళు నా వాళ్ళు నా తాతయ్య, నా తమ్ముడు వాళ్ళే నా ఫోటోని బయట పెట్టలేదు, నువ్వెందుకు బయట పెట్టలే పెట్టావు? వాళ్ళు ఎందుకు పెట్టలేదు? వాళ్ళకు అన్ని విషయాలు తెలిసి కూడా నా గురించి బయటకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని ఎప్పుడూ అనుకోలేదు. నా అన్నయ్య ఇంతటి గొప్ప పని చేస్తున్నాడు అని నా తమ్ముడు బయట ప్రచారం చేసుకోవచ్చు. నా తాతయ్య, నా మనవడు చాలా గ్రేట్, ఎవరూ చెయ్యని సాహసాలే చేస్తున్నాడు అని బయట తన ఫ్రెండ్స్తో గొప్పగా చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడూ వాళ్ళ నోటి నుంచి నా గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా బయటకు చెప్పలేదు. ఎందుకంటే ఎందుకంటే నేను చేస్తున్న పని అలాంటిది. కానీ కానీ నువ్వు అంతా కూడా బట్ట బయలు చేసేసావు. నాకు వస్తున్న కోపానికి ఇప్పుడు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపేయాలి అనిపిస్తుంది. కానీ కానీ అంటూ విక్రమార్క అసహనంగా ఆమెను ఏమీ చెయ్యలేక దివాన్ కాటు మీద పెట్టిన కాలిని కిందకు తీసేసి చేతిని విదిలిస్తూ ఆమె వైపు చూడను కూడా చూడటం ఇష్టం లేనట్లుగా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా అయితే ఎదుటిగా ఉన్నవాళ్ళు భస్మం అయిపోతారో ఇప్పుడు అలానే విక్రమార్క హిరణ్య వైపు చూశాడు. ఆ చూపులు ఇప్పటికీ కూడా ఆమె కళ్ళ ముందే దగ్గరగా ఉన్నట్లుగానే కనిపిస్తున్నాయి. విక్రమార్క వెనక్కి తిరిగి నిలబడ్డా కూడా ఇంకా హిరణ్యకి తన కళ్ళల్లోనికి సూటిగా చూస్తున్న విక్రమార్కనే కనిపించటంతో చలి జ్వరం వచ్చిన కోడి పిల్లల గజ గజ వణికిపోతుంది హిరణ్యని తలుచుకొని. ఆమె అతడి మీద పగ తీర్చుకోవాలి అనుకుంది. కానీ ఇప్పుడు అతని కోపాన్ని చూస్తుంటే మరల ఫస్ట్లో అతడికి భయపడ్డ హిరణ్యనే ఇప్పుడు కూడా ఆమెలో కదిలింది. ఆమెలో ఉన్న ధైర్యం ఆ క్షణం చచ్చిపోయింది అని చెప్పవచ్చు. భయం మాత్రమే ఆమె గుండెల నిండా ఉంది. ధైర్యం ఎంతగా ఆమెను ఆమె ఇంప్రూవ్ మోటివేట్ చేసుకున్నా కూడా లేదు. విక్రమార్కుని ఆ క్షణం చూస్తుంటే ఖచ్చితంగా తన ప్రాణాలు ఇంకొన్ని క్షణాల్లో గాలిలో కలిసిపోతాయి అని తనకు అర్థమైపోయింది. ఏదైతే అది జరుగుతుంది అని ధైర్యం చేసింది. కానీ ఇప్పుడు ఆ ధైర్యం ఆమెలో లేదు. అది కూడా తన కళ్ళ ముందు విక్రమార్క రాక్షసుడిగా కనిపిస్తూ ఉంటే తట్టుకోలేకపోయింది.
హిరణ్య దుర్గాదేవిలా మారి రాక్షసుడిలా ఉన్న హిరణ్యని విక్రమార్కుడిని హతమార్చాలి అనుకుంది. కానీ విక్రమార్కనే రుద్రుడిలా మారి తన మీద శివతాండవం చేస్తాడు అని ఆమె అస్సలు ఊహించలేదు. బయట ఉన్న పావని చారీ వీపు పచ్చడి చేస్తూ, నువ్వెందుకురా నన్ను లోపల నుంచి బయటకు తీసుకొని వచ్చావు? లోపల చూసావా ఏం జరుగుతుందో, ఎటువంటి అరుపులు వినిపిస్తున్నాయో, భయంకరంగా ఇక్కడికి క్లియర్గా గట్టి గట్టిగా వినిపిస్తున్నాయిరా. పాపం హిరణ్య పరిస్థితి ఏంటో ఏమో, మీ సార్ హిరణ్యని చంపేస్తాడేమో అని ఆమె డోర్ దగ్గరకు వెళుతున్నా కూడా చారి ఆమెను వెళ్ళనివ్వకుండా ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఆమెను అడుగు కూడా కదలనివ్వకుండా ఆపేశాడు. రే ఏం చేస్తున్నావురా, నన్నైనా వదిలిపెట్టరా, నేను ఆ విక్రమార్క నుంచి మా హిరణ్యని కాపాడాలి అని చారీని కొడుతూ అతని నుంచి తప్పించుకొని హిరణ్యను కాపాడాలి అని తన వంతు ప్రయత్నం తాను చేస్తుంది. కానీ చారి ఉక్కు కౌగిలిలో నుంచి పావని విడిపించుకోలేకపోయింది. అక్కడ విక్రమార్క చేతుల్లో హిరణ్య బలైపోతుంది ఏమో అని ఇక్కడ పావని తెగ ఫీల్ అయిపోతుంది. మా సార్ మేడంని ఏమీ చెయ్యరు, నువ్వేమీ కంగారు పడవలసిన పని లేదు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అంతే. ఒక్క పది నిమిషాలు నువ్వు బయటే వెయిట్ చేస్తే వాళ్ళ ప్రాబ్లం ఏంటో వాళ్ళే సాల్వ్ చేసుకొని బయటకు వస్తారు. నువ్వు మధ్యలో వెళ్తే ఖచ్చితంగా నీకే కష్టం నష్టం అన్నీ వస్తాయి. కాబట్టి నేను చెప్పిన మాట విని సైలెంట్గా ఉండు పావని అని నిదానంగా చారి పావనికి అర్థమయ్యే విధంగా చెప్తున్నా కూడా పావని వినిపించుకోకుండా అతడి చేతిలో నుంచి విడిపించుకొని హిరణ్యను కాపాడటానికి వెళ్ళాలి అని ట్రై చేస్తూనే ఉంది. హిరణ్యని కాపాడటానికి పావని వెళ్తే విక్రమార్క చూపుకే భస్మం అయిపోతుంది అని మాత్రం పావని తెలుసుకోలేకపోతుంది ఆ క్షణం. ప్లీజ్ పావని, నేను చెప్పేది విను, నువ్వు మధ్యలో వెళ్ళావు అంటే మా సార్ ఉన్న కోపంలో ఖచ్చితంగా నిన్ను చంపేయనైనా చంపేస్తారు, నా మాట వినవే అని ఆమె నడుము చుట్టూ గట్టిగా చేతిని వేసి పట్టుకొని ఆమె ఎంత గింజుకుంటున్నా కూడా వదిలిపెట్టకుండా పట్టుకొని మరీ అన్నాడు. ఇప్పుడు నువ్వు నాకు సమాధానం చెప్తావా లేదా? ఈ ఇన్ఫర్మేషన్ నీకు ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు అని మరొకసారి తన ఆవేశాన్ని ఆపుకోలేని విక్రమార్క ఆమె వైపు తిరిగి ఆమెను కొట్టడానికి చేతిని ఎత్తి మరీ అడిగాడు. అతని చెయ్యి హిరణ్య చెంప మీద తగులుతుంది అన్న ఆఖరి సెకండ్లో హిరణ్య తన ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకొని భయంగా నాకు నాకు నీ నీ బెస్ట్ ఫ్రెండే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అని చెప్పింది.
హిరణ్య చెంప పగిలిపోతుంది ఏమో అన్న ఆఖరి సెకండ్లో ఆమె చెప్పిన మాట విని విక్రమార్క తన చేతిని ఆపి, ఏమన్నా ఏమన్నా మరలా చెప్పు అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు విక్రమార్క, తను విన్నది నిజమో కాదా అన్న ఇంటెన్షన్తో. అప్పటి వరకు విక్రమార్కలో ఉన్న కోపం, ఆవేశం ఒక్క సెకండ్ అతని కళ్ళల్లో కనిపించలేదు. అతను ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే తన ముందు మాట్లాడుతున్నది హిరణ్య. ఆమెకి తనతో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు అని విక్రమార్కకు తెలుసు. అందుకే ఏదో మనసులో చిన్న అనుమానం కలగటంతో అడిగాడు. ఆమెను కొట్టకుండా ఆగాడు. తనని విక్రమార్క చంపేస్తాడు ఏమో అని భయంతో గజగజ వణికిపోయిన హిరణ్య ఇప్పుడు అతడు తనని ఏమీ చెయ్యకుండా అతడు ఎత్తిన చెయ్యి తన చెంప మీద టచ్ అవ్వకపోవటం, అంతకు మించి అతడి వాయిస్లోని బేస్ తగ్గటం, నిదానంగా మాట్లాడటంతో ఆమెలో ఉన్న భయం కొంచెం తగ్గి తన ఫేస్కి అడ్డం పెట్టుకున్న రెండు చేతులు కొంచెం పక్కకు జరిపి ఆ రెండు చేతుల మధ్యలో నుంచి తనకు ఎదురుగా ఉన్న అతడిని చూసింది హిరణ్య. ఇంకా ఆమె చెప్పిన మాట విన్న విక్రమార్క ఆ మాటని డైజెస్ట్ చేసుకోలేక, ఏమన్నావు మరలా చెప్పు, నా బెస్ట్ ఫ్రెండ్ నీకు ఈ మ్యాటర్ చెప్పాడా? ఇలా చెప్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ గురించి నీకు చెప్తాను అని నువ్వు నా ముందు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నావా అని మరొకసారి కోపంగా ఆమె చేతి రెక్క పట్టుకుని ఊపేస్తూ అడిగాడు. లేదు లేదు లేదు, నేను నీకు అబద్ధం చెప్పటం లేదు. నేను నీకు అబద్ధం చెప్తే ఖచ్చితంగా నువ్వు నా ప్రాణాలు తీసేస్తావు అని నాకు తెలుసు. అందుకే అందుకే నేను నిజమే చెప్తున్నాను. నాకు నిజంగానే నీ బెస్ట్ ఫ్రెండ్ అయిన కౌటిల్య ఈ విషయాన్ని చెప్పాడు. లేకపోతే నాకు ఈ విషయం ఎలా తెలుస్తుంది అని విక్రమార్క బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్య అన్న విషయాన్ని కుండలు బద్దలు కొట్టేసి చెప్పేసింది హిరణ్య. కానీ ఆమెలో ఉన్న భయం మాత్రం ఇంకా పోలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం తను విక్రమార్కని చూసినప్పుడు ఏ విధంగా రాక్షసంగా ఉన్నాడో ఇప్పుడు కూడా అదే కోపం ఆవేశంతో రాక్షసంగా తనతో బిహేవ్ చేస్తున్నాడు. అంతకు మించి తన కళ్ళకు నిజమైన రాక్షసుడిలా విక్రమార్క కనిపించటంతో భయపడిపోయింది. అప్పటి వరకు ఆమె చెప్పేది అంతా అబద్ధం. జస్ట్ తన బెస్ట్ ఫ్రెండ్ గురించి తెలుసుకోవటానికి ఒక రాయి వేస్తుంది. ఖచ్చితంగా ఇలా చేస్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ గురించి చెప్తాను అని ఆమె అనుకుంటుంది అని మనసులో ఫీల్ అయిన విక్రమార్క ఇప్పుడు కౌటిల్యనే నీ బెస్ట్ ఫ్రెండ్, అతడే నాకు ఈ విషయాన్ని చెప్పాడు అని ఆమె నోటి నుంచి వచ్చిన మరుక్షణం అతడు షాక్ అయిపోయాడు. తను విన్నది నిజమో కాదో అన్నట్లుగా స్టాచ్యూలా నిలబడిపోయాడు. తనకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా ఒక్క క్షణం అర్థం కాలేదు. ఆ మరుక్షణం వెంటనే తేరుకొని, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, అయినా వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్ ఏంటి, వాడు నాకు ఎనిమి, నన్ను ఓడించి నా పైన గెలవాలి అనుకునే వాడితో నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? మేమిద్దరం భద్ర శత్రువులం. అటువంటి వాడి పేరు చెప్పి నా బెస్ట్ ఫ్రెండ్ అంటే నువ్వు చెప్పేది అంతా కూడా నిజం అయిపోతుంది అనుకుంటున్నావా? ఎలాగూ కౌటిల్య నాకు ఎనిమి కాబట్టి అతడు నీకు ఈ విషయాలన్నీ చెప్పాడు అని నువ్వు చెప్తే ఇప్పటి వరకు నీ మీద ఉన్న కోపం అంతా కూడా నేను మర్చిపోయి ఆ కౌటిల్య దగ్గరకు వెళ్ళి వాడితో నేను ఫైట్ చేసి గొడవ పడతాను అని నువ్వేమైనా మనసులో ఊహించుకుంటున్నావా? నువ్వు వాడి కంపెనీలోనే వర్క్ చేస్తున్నావు కాబట్టి ఏదో ఒక విషయంలో వాడి దగ్గర నుంచి నువ్వు నిజాలు అన్నీ రాబట్టావు అని నేను అనుకోవాలా? ఇప్పుడు ఏంటి నీ ఉద్దేశం? నీ మనసులో ఏమనుకుంటున్నావు? నేను చేతకాడి వాడిని అని ఫీల్ అయిపోతున్నావా అని సీరియస్గా అడిగాడు విక్రమార్క. లేదు లేదు లేదు, నేను నీకు అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తున్నాను. మీ బెస్ట్ ఫ్రెండ్ కౌటిల్యనే నాకు ఈ విషయాన్ని చెప్పాడు అని అతడు అంటే భయం కలుగుతున్నా కూడా తను చెప్పిన మాటను మాత్రం హిరణ్య వెనక్కి తీసుకోవటం లేదు. ఎందుకంటే తను చెప్పింది నిజం అని తను ఫీల్ అవుతుంది.